సిగ్గుతో తలదించుకునే విధంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారి హయాంలో ఓట్లను దొంగతనం చేసి ఈ రోజు గద్దెనెక్కి నిరంకుశత్వ నిరంకుశత్వ ధోరణిలో పరిపాలిస్తున్నటువంటి తీరును చూస్తే యావత్ భారతదేశం మొత్తం కూడా సిగ్గుతో తలదించుకునే వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆత్మ ఘోషిస్తుందనడానికి ఇది ఒక మంచి నిదర్శనం. ఎందుకంటే ఎన్నికల కమిషన్ అయితే ఏదైతే ఉందో వాళ్ళు బీజేపీతో కుమ్ముక్కయ్యి ఈ రకంగా అడ్డదారిలో ఓట్లను దొంగిలించి ఈ రకంగా ప్రజా పరిపాలన రావడం అనేది చాలా సిగ్గుచేటు. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. అదేవిధంగా రాహుల్ గాంధీ ముక్త కంఠంతో యావత్ భారతదేశంలోనే ఒక చరిత్ర సృష్టించాడు. చరిత్రలో ఏ రోజు జరిగినటువంటి ఇటువంటి ఘోర ఘోరమైనటువంటి ఈ ఎన్నికల విధానాన్ని వెలికి తీసుకొచ్చి బయట ప్రజల ముందు ఉంచేటువంటి చరిత్ర మన కాంగ్రెస్ పార్టీకి చెందిందని మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. అయితే యావత్ భారతదేశం మొత్తం కూడా దీన్ని ముక్త కంఠంలో ఖండించాలి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా దీన్ని పూర్తిగా ఖండించి ప్రతి ఒక్కరు కూడా దీని మీద యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీడియా ముఖంగా మేమందరినీ విన్నవించుకుంటున్నాము, దీన్ని రాజకీయం చేయొద్దండి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా వచ్చి ఇక్కడ మోడీ ప్రభుత్వం మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు చిత్తూరు పార్లమెంట్లో ఓట్ చోరీ కార్యక్రమం మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఈరోజు.